నమస్కారం, R T I nine news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ పట్టణవాసి, వేద పండితులు, ఉపాధ్యాయులు, ధార్మిక సేవ పరులు గౌడిచర్ల హరికృష్ణ శర్మ M S C, computer science M E d, Modern Education, రాజపురోహితులు, గణితశాస్త్ర ఉపాధ్యాయులకు డాక్టరేట్ ను ఏషియన్ ఇంటర్నేషనల్ యూనివర్సిటీ యూఎస్ఏ చైర్మన్ డాక్టర్ రమేష్ ప్రదానం చేయడం జరిగింది. ఈ మేరకు ఆయన మాట్లాడుతూ, డిసెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజున ముషీరాబాద్ సిటీ కల్చర్ ఆడిటోరియంలో, ఏషియన్ కల్చరల్ ఇంటర్నేషనల్ యూనివర్సిటీ యూఎస్ఏ స్ఫూర్తి వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ అకాడమీ ఆధ్వర్యంలో, హరికృష్ణ శర్మను సత్కరించి, డాక్టరేట్ అవార్డును ప్రదానం చేయడం జరిగిందన్నారు. ఆధునిక జ్యోతిష్య శాస్త్ర విద్యలో, వేద గణితంలో ఆయన చేస్తున్న సేవలను గుర్తించి, ఆయనను సన్మానిస్తున్నట్టు తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ హరికృష్ణ శర్మ మాట్లాడుతూ, గౌరవ డాక్టరేట్ అందుకోవడం ఎంతో సంతోషంగా ఉందని, ఈ అవార్డు నా యొక్క బాధ్యతను మరింత పెంచిందన్నారు. వేద గణితము, జ్యోతిశాస్త్రాన్ని ఆధునిక ప్రపంచంలో నేటి పరిస్థితులకు అనుగుణం గా ఉపయోగించడానికి కృషి చేస్తానని అన్నారు.